గారు చెప్పింది జగన్నాథుడి గురించే. పతితులార భ్రష్టులార ఏడవకండి ఏడవకండి, జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి ఏడవకండి ఏడవకండి. అంటే ఏమిటి? కష్టాలు తీర్చడానికి, బాధలు దుఃఖాలు పోగొట్టడానికి జగన్నాథుడి రథం వస్తుంది. ఇన్ని లక్షల మంది ఎవరన్నా పిలిస్తే వచ్చారా? ఎవరంతట వాళ్ళు వచ్చారు. దీన్ని సహజ ప్రేమ, సహజ భక్తి అంటారు. ఇది కేవలం భారతదేశంలో మనకి మాత్రమే సాధ్యం. ఎందుకంటే మన రక్తంలో, మన అణు అణువున మనకి భక్తి ఉంది. ఇది మోక్షభూమి, ఇది పుణ్యభూమి, ఇది యోగ భూమి, ఇది తపోభూమి, ఇది జ్ఞానభూమి, ఇది ధర్మభూమి, ఇది కర్మభూమి, ఇది దేవభూమి. ఇటువంటి భూమిలో పుట్టినందుకు మనం ఎంతో సంతోషించాలి. అదిగో జగన్నాథుడి యొక్క ఆలయ శిఖరం, ఆ శిఖరం పైన సుదర్శనం మనకి దర్శనం. ఆయన ఉన్నాడంటానికి ఇక్కడ నిదర్శనం. ఇదే బలరాముడి యొక్క బల ప్రదర్శనం. కాబట్టి ఈ లోకాన్ని నడిపించేటువంటి వాడు జగన్నాథుడు. ఆ జగన్నాథుడు జై జగన్నాథ్. జై జగన్నాథ్. మీరు ఎక్కడ సార్? ఏ ఊరు సార్? విశాఖపట్నం సార్. మళ్ళీ కలుద్దాం. నా కార్డు మళ్ళీ కలుద్దాం. యా, ఈ జన్మకు చాలు, ఈ జన్మకి ఇది చాలు. జగత్తుని నడిపేటువంటి వాడిని మనం నడిపించామని మనకు తృప్తి కదా. జగత్తుకి బలాన్ని ఇచ్చేటువంటి వాడిని మనం బలంతో లాగాం కదా. ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. జై బలదేవ్ సుభద్ర మహారాణికి, జగన్నాథ స్వామికి జై. జగన్నాథ్, జై జగన్నాథ్.